Praise Lord. ఫిబ్రవరి ఐదవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుని వాగ్దానం: దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తుయేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. నీ ప్రతి అవసరాన్ని దేవుడు తీరుస్తాను అని వాగ్దానం చేస్తున్నారు. దేవుడు నీకు శ్రేష్టమైనది ఇవ్వాలి అని ఆలస్యం చేయవచ్చు. అపవాది ఈ సమయంలో శోధిస్తాడు. అలాంటి స్థితిలో నీవు మోకరించి ప్రార్థన చేయాలి. దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. నీ జీవితంలో కార్యం జరగకపోయినా నీవు నాకు చాలు ప్రభువా అని నువ్వు మనస్ఫూర్తిగా అనగలిగితే దేవుడు నీ ప్రతి స్థితిలో తోడుంటాడు. నీ ప్రతి అవసరాన్ని దేవుడు తీరుస్తాను అని వాగ్దానం చేస్తున్నారు. దేవుడు నీకు శ్రేష్టమైనది ఇవ్వాలి అని ఆలస్యం చేయవచ్చు. అపవాది ఈ సమయంలో శోధిస్తాడు. అలాంటి స్థితిలో నీవు మోకరించి ప్రార్థన చేయాలి. దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. నీ జీవితంలో కార్యం జరగకపోయినా నీవు నాకు చాలు ప్రభువా అని నువ్వు మనస్ఫూర్తిగా అనగలిగితే దేవుడు నీ ప్రతి స్థితిలో తోడుంటాడు. కాబట్టి ఈ దిన వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్తా పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you.